Brahmins officials and professionals welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులు తరలిరండి. డిసెంబర్ నెలలో రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనంకు అందరూ ఆహ్వానితులే. వివరాల కోసం nine eight double six seven nine double seven two nine లేదా double nine five nine five zero two three zero one సంప్రదించగలరు.
AB six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ఎక్కడ ఎవరికి కష్టం కలిగినా మనం స్పందించాలి. ఇది మనకి పెద్దలు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉపదేశం. మన ఈనాడు రాగానే దీప ప్రజ్వలన చేసుకున్నాం. శ్రీరామచంద్రుణ్ణి మనకి ఆరాధ్య దైవంగా ఇక్కడ ఉంచుకున్నాం. రాముడికి ఉండే ఎన్నో కళ్యాణ గుణాలు. మనిషి ఎలా ఉండాలి అని అంటే ఓ పదహారు గుణాలని మనకి సంక్షేప రామాయణంలో, రామాయణంలో మొదటి సర్గలోనే నారదుడు వాల్మీకి ఉపదేశం చేస్తాడు. ఇలా పదహారు గుణాలు ఉన్న రాముడి చరితను లోకానికి అందించమని నారదుడు ఉపదేశం చేశాడు. ఆ పదహారు గుణాలు పరిపూర్ణ మానవత్వానికి గుర్తు అని అంటారు. సరే, మనలో ఎన్ని గుణాలు ఉన్నాయో మనకి తెలియదు, అసలు గుణాలు ఉన్నాయో లేదో కూడా మనకి తెలియదు. కానీ ఆ పదహారు గుణాలు ఉంటేనే మనిషి అని మనకి శాస్త్రం చెప్పింది. అంటే మరి మనుషులమా కాదా అనేది, మనలో ఆ గుణాలు ఉన్నాయా లేదా అని ఒకసారి మనం మనని ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మనం ఆలోచించాలి. ఆ రాముడికి ఉండే ఎన్నో గుణాలలో ఒక గుణం గురించి వాల్మీకి స్పష్టంగా చెప్పాడు, దయా అనే గుణం. దయా అంటే ఏమి అంటే పరదుఃఖ దుఃఖిత్వము అని అంటారు. అంటే ఎదుటివాడి దుఃఖం చూసి మనకు కూడా దుఃఖం కలిగితే దానికి దయా అని పేరు. లేదా పరదుఃఖ సహిష్ణుకత్వము అంటారు. అంటే ఎదుటివాడి దుఃఖాన్ని సహించలేకపోవడం. మరి మనలో ఎదుటివాడు దుఃఖపడుతుంటే బాగా జరిగింది బాగా జరిగింది చెప్తే విన్నాడా, ఎక్కడన్నా ఆగాడా అని మనం విమర్శిస్తాం తప్ప, ఎదుటివాడు దుఃఖిస్తుంటే అయ్యో దుఃఖాన్ని పొందుతున్నాడే, దీన్ని నేను నివారించలేకపోతున్నానే, దీన్ని నేను తొలగించలేకపోతున్నానే, ఏం చేసి ఎదుటివాడి దుఃఖాన్ని నేను తొలగించగలుగుతాను అని మనస్సులో ఏదో ఒక మూల మన హృదయం కూడా ద్రవించగలిగితే దానికి దయ అని పేరు. ఆ దయే కారణం సమాజంలో ఎక్కడైనా ఏదైనా కష్టం ఏర్పడినప్పుడు, ఏ వ్యక్తికైనా ఏ కుటుంబానికైనా కష్టం ఏర్పడినప్పుడు ఆ కష్టానికి స్పందించగలిగేటువంటి ఆ ఆతురతకి వెనకాతల దయ కారణమవుతుంది. రాముడిలో ఉండే దయ చాలా గొప్పదంటారు.
రాముడు ఎప్పుడైనా అయోధ్య నగర వీధుల్లో తిరుగుతూ ఉండేటప్పుడు ఏదైనా ఎవరికైనా కుటుంబంలో ఏదైనా కష్టం కలిగి వాళ్ళు దుఃఖిస్తూ ఉంటే రాముడు వెళ్ళేవాట. చిన్న పిల్లవాడు యువరాజుగా ఉండే కాలంలో వెళ్ళి వాళ్ళు ఏడుస్తూ ఉంటే రాముడికి కూడా దుఃఖం వచ్చేది, రాముడు కూడా ఏడుస్తూ ఉండేవాడు. అయ్యో యువరాజు కదా, సాక్షాత్తు దశరథరాజు కుమారుడు, అయ్యో మన కష్టానికి తాను ఏడుస్తున్నాడు అని వీళ్ళు మళ్ళీ పాపం సిగ్గుపడి వాళ్ళు ఏడవడం ఆపేసేవాళ్ళు. అయినా రాముడు ఏడుస్తూనే ఉండేవాట. అయ్యో రామా, వీళ్ళంతా ఆపారు కదా, నువ్వెందుకు ఏడుస్తున్నావయ్యా ఇంకా? కానీ వాళ్ళు దుఃఖానికి నేను కారణమై ఉంటానేమో, అందుకోసం కదా నేను దుఃఖిస్తాను అనేవాట రాముడు. సరే, అంతవరకు పర్వాలేదు. మళ్ళీ ఎప్పుడైనా ఆ వీధిలో ఆ కుటుంబాన్ని ఆనందంగా ఉన్న సమయంలో వాళ్ళని పలకరించడానికి వచ్చినా రాముడు అంతకుముందు జరిగినటువంటి సన్నివేశాన్ని మరవకుండా మళ్ళీ దుఃఖించేవాట. ఇది రాముడికి ఉండేటువంటి గొప్ప గుణం, దయా అనే గుణం. ఈ గుణం ఉంటేనే ఆ పదహారు గుణాలు ఇది ఉంటేనే మిగతావన్నీ కూడా మన దగ్గరికి చేరుతాయి. మనలో ఆ దయ కావాలి, ఎదుటివాడి కష్టానికి స్పందించగలిగేటువంటి ఒక స్థితి కావాలి. దాన్ని పెద్దల ద్వారా, వారి కుటుంబ సంస్కారం ద్వారా, వారి చుట్టూ ఉండేటువంటి పెద్దలు ఇచ్చినటువంటి సంస్కారం ద్వారా ఎవరికైనా కష్టం కలిగితే ఆ కష్టంలో మనం మనం సంపాదించేటువంటి ధనం చేరాలి అని శ్రీమాన్ వెల్లాల రామ్మోహన్ గారు, వారికి ఎప్పుడు తోడు ఉండేటువంటి శ్రీమాన్ మణిదీప్ గారు, వారితో ఉండేటువంటి బృందం ఏదో ఒక కార్యక్రమాన్ని చెయ్యాలి. ప్రతి సంవత్సరం కనీసం సంవత్సరాంతం కూడా ఎక్కడ ఏదో కార్యక్రమం అవసరమైనప్పుడు చేస్తుంటారు, అవన్నీ మనకు తెలియదు. దాన్ని ఈ వేదిక ప్రకటించకపోవచ్చు, కానీ మేము అప్పుడప్పుడు మా దగ్గరకు వచ్చినప్పుడు మేమేమైనా అవసరాలు చెప్పినప్పుడు ఎవరికైనా ఇది కావాలి అన్నప్పుడు వాళ్ళు చేస్తున్నారు. అలాగే వాళ్ళు స్వామి ఇది చేశాము, మేము ఇంకా చేసేట్టుగా మమ్మల్ని ప్రోత్సహించండి అని అప్పుడప్పుడు వాళ్ళు చేసే కార్యక్రమాలు కూడా మాకు చెబుతూ ఉంటారు కనుక మాకు తెలుసు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కేవలం కార్తీక సమారాధన రోజు బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పేరుతో ల్యాప్టాప్స్ ఇవ్వడం, స్కాలర్షిప్స్ ఇవ్వడం, అలాగే ఇంకేదో కార్యక్రమం చేయడం వరకే తెలుసు. కానీ సంవత్సర కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ కొన్నిటిని మాత్రమే ఇదొక వేదికగా ఉండాలి, దాంట్లో మనం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ప్రకటించడం ద్వారా ఆ కార్యక్రమాలు చెయ్యాలి అనుకొని చాలామంది ఉంటారు. కానీ ఆ చెయ్యడానికి సరైనటువంటి ప్లాట్ఫామ్ వాళ్ళకి అప్పుడప్పుడు అవకాశం ఉండదు. కనుక దీన్ని ఒక వేదికగా చేసి ఈ కార్యక్రమం జరుగుతుంది అని సమాజానికి తెలియజేసి ఈ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఉత్సాహం ఉన్న వాళ్ళని దీంట్లో కలుపుకొని ముందుకు సాగడమే లక్ష్యంగా ఈ వేదిక ఏర్పడింది. అందుకే ఇక్కడ జరిగేటువంటి కార్తీక సమారాధన ఒక విశిష్టమైనటువంటి కార్తీక సమారాధన. మిగతా చోట్ల రావడం, పది మంది కలిసి ఆనందంగా ఆటలు పాటలు ఏదో అవి ఎప్పుడూ జరుగుతూ ఉండేవి, ప్రతి పండక్కి జరుగుతూ ఉండేది. కాకపోతే మనకి పరిచయం ఉన్న వాళ్ళు రాకపోవచ్చు. మనకి పరిచయం ఉన్న వాళ్ళతో పండుగల్లో, మన కుటుంబాల్లో జరిగేటువంటి వివాహ వేడుకల్లోనూ అలాంటి వాటిలో ఎప్పుడు మనం కలుస్తూ ఉంటాం, మన జీవితం సాగుతూ ఉంటుంది. కానీ కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఈ వన సమారాధన, వన భోజనాలు అనేటువంటి పేరుతో అందరూ ఒకటికి చోరి ఒక చోటికి చేరి భవిష్యత్తులో సమాజానికి మనం ఏం చెయ్యగలుగుతాము, ఒక కుటుంబం ఆ వంశం ఒక చోటికి చేరినప్పుడు ఆలోచించాల్సింది ఏంటి, సమాజానికి మనం ఏం చేయగలుగుతాం, మన పుట్టుకకు కారణమైన ఆ కుటుంబం కానీ, ఆ కుటుంబానికి వెనకాతల ఉన్న వంశం కానీ, ఆ వంశానికి ఉండేటువంటి పేరును నిలబెట్టడానికి మనం ఏం చెయ్యాలి అని ఒక చోటికి చేరి ఏదైనా మంచి చేయడానికి సంకల్పం చేయడం కోసం ఇలాంటి వేదికలు, వనభోజనాలు లాంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటారు. మిగతా చోట అది కేవలం ఆటపాటలతో ఆ పూట ఆనందంతో గడిచిపోయింది, మళ్ళీ ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరి జీవితాలు వాళ్ళవి. కానీ ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే కార్యక్రమం మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా మనం ఏం చెయ్యాలి అని దానికి సంబంధించిన ఒక ప్రణాళిక రచన కూడా ఇక్కడ జరుగుతుంది. మనకి ఈ వేదిక మీద జరిగే కార్యక్రమాల్లో ముందు పెద్దలందరూ కూడా వాళ్ళు వాళ్ళు ఆశీర్వదించడం లేదా మంగళాశాసనాలు చేయడం, ఆ తర్వాత ఎంపికైనటువంటి విద్యార్థులకి మనం ఇవ్వాల్సిన ల్యాప్టాప్స్ ఇవ్వడము, వాళ్ళకి కావాల్సినటువంటి ఆ సహకారాన్ని అందించడం, ఆ తర్వాత ఎవరికి వాళ్ళు మిగతా వాళ్ళంతా భోజనాలకు వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు మాత్రం మళ్ళీ ఒక జనరల్ బాడీ మీటింగ్ ఒకటి కండక్ట్ చేస్తారు. ఎందుకోసం? ఈ సంవత్సరం గత సంవత్సరం ఏం చేశాం, ఈ సంవత్సరం జరిగిన కార్యక్రమంలో మనం ఏం చేయగలిగాం, దీన్ని ఆధారంగా చేసుకుని వచ్చే సంవత్సరం మనం ఈ కార్యక్రమాన్ని మరింత అభివృద్ధి పదంలో, అంటే ఈ సంవత్సరం నూట ఇరవై ఇచ్చాం, వచ్చే సంవత్సరం దాన్ని ఒక నూట ముప్పై నూట యాభై వరకు మనం చేయగలుగుతామా, లేదా ఈ సంవత్సరమే ఆరంభిస్తున్నాం కుట్టు మిషన్లు ఇవ్వడం ఐదు మందికి, దీన్ని మనం పది మందికో పదిహేను మందికో మనం చేయగలుగుతామా, లేదు స్కాలర్షిప్స్ని మనం ఇంకా ఎక్కువ చేయగలుగుతామా, చేయాలంటే మనం ఎవరిని కలుపుకోవాలి, ఎవరిని ప్రోత్సహించాలి, ఎవరిని మనతో ఈ ప్రయాణంలోకి మనం చేర్చుకోవాలి, వీటన్నిటికీ ఒక ప్రణాళిక ఉంటుంది. జనరల్ బాడీ మీటింగ్ ఒకటి ఉంటుంది, దాన్ని వాళ్ళు నిర్వహించుకుంటారు. ఇలా కార్యక్రమం సాగుతుంది.
మీ అందరికీ కూడా ఈ కార్తీక వనభోజన కార్యక్రమం ఆహారమే మనకు గుణాలకి కారణమవుతుంది. అందుకోసం చెప్తున్నా. మనం ఏదో తింటూ ఉంటాం, ఎక్కడెక్కడో తింటూ ఉంటాం. కొంతమంది గెట్ టుగెదర్లు రెస్టారెంట్స్లోనూ బాంకెట్ హాల్స్లోనూ జరుపుకుంటూ ఉంటారు. కొంతమంది ఎక్కడో ఒక తోట లాంటి దాంట్లో జరుపుకుంటారు. కానీ మన ఈ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య చక్కగా హనుమంతుడి సన్నిధిలో జరుపుకుంటున్నారు. ఎందుకంటే తీసుకునే ఆహారమే మనకు గుణాలను కలిగిస్తుంది. ఎందుకంటే మన గుణాలకి ఆధారమైనది మనస్సు. ఇంద్రియాలు పనిచేయాలంటే ఏకాదశ ఇంద్రియంగా ఉండేటువంటి, అంటే పదకొండవ ఇంద్రియం మనస్సు. మనకుండే ఐదు ఇంద్రియాలు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలని ఈ పదిని నడిపించేటువంటి మనస్సే బలమైనది. ఈ మనస్సు ఎలా ఉంటుంది? లివర్ ఎలా ఉంటుంది? స్కానింగ్ చేస్తే కనపడుతుంది. హార్ట్ ఎలా ఉంటుంది మనకి తెలుసు. లేదా ఇంకొకటి ఇంకొకటి బాడీలో ఉండేటువంటి పార్ట్స్ అన్నీ కూడా మనకి మెడికల్ ఎగ్జామినేషన్ చేస్తే కనపడతాయి. కానీ మరి మనస్సు కూడా అలా కనపడుతుందా? మనస్సుకు ఒక ఆకారం ఉండదు. మనస్సుకు ప్రవర్తించే స్వభావం తప్ప ఒక రూపము ఉండదు. దానికి ఒక స్వరూపం ఉంటుంది కానీ రూపం ఉండదు. ఈ మనస్సు అంటే ఏంటి అని అన్నప్పుడు మనకి ఉపనిషత్తులు చెబుతున్నాయి. ప్రకృతి నుంచి మనం ఆహారాన్ని తీసుకుంటాం, దాంట్లో రకరకాల గుణాలు ఉంటాయి. ఆ గుణాలన్నిటికీ ప్రధానమైన గుణాలు మూడు: సత్వగుణము, రజోగుణము, తమోగుణము. సత్వగుణం ఉంటే ఎదుటివాడి కోసం మనం ఏదైనా చెయ్యాలనే భావన మనలో ఉంటుంది. అదే రజోగుణం ఉంటే ఎదుటివాడిని తొక్కైనా మనం నిలబడాలని అనిపిస్తుంది. అదే తమోగుణం ఉంటే మనం నిలబడడానికి ఏం చేసినా, ఎవరిని ఏం చేసినా మనమే నిలబడాలనే గుణం మనలో ఉంటుంది. ఈ మూడు గుణాలకి ముగ్గురిని ప్రతీకగా మనకి రామాయణం చూపించింది. రావణాసురుడు రజోగుణానికి ప్రతీక, విభీషణుడు సత్వగుణానికి ప్రతీక, ఆ పక్కన ఇంకొక ఆయన ఉన్నాడు కుంభకర్ణుడు తమో గుణానికి ప్రతీక. విభీషణుడు రాముడుంటే చాలు, నాకు రాజ్యమక్కర్లేదు, ఈ సుఖభోగాలక్కర్లేదు అని రాముడి పంచన చేరాడు, ధర్మం ప్రక్కన నిలబడ్డాడు. రావణాసురుడు పరస్త్రీని తాను కావాలని కోరుకున్నాడు, లోకంలో తానే అన్నీ అయి ఉండాలని కోరుకున్నాడు. ఏమయ్యాడు మనకు తెలుసు. కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోతాడు, లేవగానే ఆరు నెలల ఆహారం తీసుకుంటాడు, మళ్ళీ నిద్రపోతాడు. వాడేమయ్యాడో మనకు తెలుసు. ఈ ముగ్గురిని మూడు గుణాలకు ప్రతీకగా రామాయణం మనకి స్పష్టం చేస్తుంది. ఈ మూడు గుణాలు ఏర్పడేది మనం తీసుకునే ఆహారం వల్ల. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, ఇప్పుడు బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ పేరుతోనో ఇంకొక రకంగా ఇంకొక రకంగా ఇంకొక రకంగా రుచి తప్ప మనం ఇంకొక దాన్ని ఆలోచించడం లేదు. దానివల్ల శరీర ఆరోగ్యం, మానసికమైన ఆరోగ్యం, రకరకాల రోగాలు, కోవిడ్ లాంటివి ప్రమాదకరమైనటువంటి రోగాలు ఇవన్నీ అనుభవిస్తున్నా మనకి ఏం చేస్తాం, ఆ జిహ్వా చాపల్యం ఎప్పుడు పోదు కనుక మళ్ళీ ఈ పూట తింటే మళ్ళీ మరొక పూట ఏం తినాలని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనం తీసుకునే ఆహారంలో ఆ ఆహారం అంతా వచ్చేది ప్రకృతి నుంచే కనుక, ప్రకృతి మూడు గుణాలు కలిగినది కనుక సత్వగుణమైన, రజోగుణమైన, తమోగుణమైన మనం తినే ఆహారం ద్వారా మనస్సుగా పరిణామం చెందుతుంది. మీరు చక్కటి ఆహారాన్ని తీసుకుంటే సత్వగుణం ఏర్పడితే పది మందికి ఉపయోగపడాలనిపిస్తుంది జీవితంలో. అదే కొంచెం రజోగుణ ప్రభావం ఉండే ఆహారం తీసుకుంటే మనం మన స్వార్థాన్నే మనం ఆలోచిస్తాం. అదే తమోగుణ ప్రభావం ఉండే ఆహారం తీసుకుంటే ఆ స్వార్థం కోసం ఏది చెయ్యడానికైనా సిద్ధపడతాం. కనుక మనకి మన ప్రవర్తనకి కారణమైనటువంటి మనస్సు మనం తీసుకునే ఆహారాన్ని బట్టి ఉంటుంది. కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా సాత్వికమైన ఆహారాన్ని, అది కూడా దైవ సన్నిధిలో ప్రసాదమనే పేరుతో తీసుకోవడం ద్వారా కనీసం ఈ ఒక్కరోజైనా మన మనస్సు మన బాగు కోసం, అంటే లోపల ఉండే ఆత్మ ఉజ్జీవింపబడడానికి కారణమైనటువంటి ఏదో ఒక మంచి సంకల్పాన్ని చేయడానికి కారణమవుతుంది అని కాబోలు శ్రీమాన్ వెల్లాల రామ్మోహన్ గారు వారి బృందం ఎక్కడో చోట పెద్ద పెద్ద ఫామ్ హౌసెస్ ఉన్నాయి, గెస్ట్ హౌసెస్ ఉన్నాయి, అక్కడ చేస్తే ఇంకా బాగా మనం ఇంతకంటే ఎక్కువ ఘనంగా చేయొచ్చు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళని మనం పిలవచ్చు, వాళ్ళ ద్వారా ఇంకా మనం చేసే యాక్టివిటీని మరింత మరింత డెవలప్ చేసుకోవచ్చు. కానీ యాక్టివిటీ చెయ్యడం అది పది మందికి ఆడంబరంగా కనిపించడం కాదు లక్ష్యం. మనం చేసేది పది మందికి ఉపయోగపడాలి. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకునే ఈ సేవని, పొందే సేవని వారు ఇప్పుడు ఆ సేవతో పాటు ఇక్కడ ప్రసాదం తీసుకుంటే వారి మనస్సు రేపు మళ్ళీ భవిష్యత్తులో వాళ్ళు ఎదిగిన తర్వాత ఎవరైనా ఇలాంటి స్థితిలో నా నేనున్న స్థితిలో ఎవరైనా ఉంటే వాళ్ళకి నేను మళ్ళీ ఈ సేవని నేను అందించేట్టుగా ఎదగాలనేటువంటి ఒక బలమైన లక్ష్యం వాళ్ళ మనస్సులో ఏర్పడేట్టుగా ఉండాలి. దానికి కారణం దైవ సన్నిధి కావాలి. దానికి కారణం ఆ దైవ సన్నిధిలో తీసుకునేటువంటి ఆహారం సాత్వికమైనటువంటి ప్రసాద రూపంగా ఉండేటువంటి ఆహారం కావాలి అని వారు గత ఆరు సంవత్సరాలుగా ఇక్కడ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం. వారిని మేము ఈ సందర్భంలో అభినందనపూర్వక మంగళాశాసనాలు చేస్తున్నాం వారికి, వారి బృందానికి. అంతేకాకుండా శ్రీమతి వాణిదేవి గారు లాంటి వారు, అలాగే శ్రీనివాస్ యాదవ్ గారు లాంటి వారు, అలాగే శ్యామ్ సుందర్ గౌడ్ లాంటి గారు వాళ్ళు, మిగతా పెద్దలంతా కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ ఆర్థికంగాను, మనోబలాన్ని, అలాగే ధనబలాన్ని రెండింటిని కూడా వాళ్ళు వాళ్ళకి ఒక పుష్టిని కలిగిస్తూ వాళ్ళు చేసే కార్యక్రమం ప్రతి సంవత్సరం మరికొంత వృద్ధి జరిగేట్టుగా చేస్తున్న వాళ్ళందరికీ కూడా మేము మంగళాశాసనం చేస్తున్నాము. వారు మరింత మరింత కార్యక్రమాల్ని ప్రోత్సహించేట్టుగా భగవంతుడు వారికి అన్ని రకాల శక్తులను ఇవ్వాలి అని మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి వారికి, సేవలను పొందుతున్నటువంటి విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి, కుటుంబాలు అందరికీ కూడా భగవంతుడు ఎప్పుడూ తోడు ఉండి మంచి పనులు చేయటంలో, మంచిని అంగీకరించడంలో, ధర్మాన్ని ప్రవర్తింపచేయడంలో మీ అందరూ కూడా ఎప్పుడూ సిద్ధంగా ఉండేట్టుగా భగవంతుడు మీకు కావలసిన సంపదలను, శక్తిని అందించుగాక అని మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ.